హాయ్, కొంతమందికి తిన్న వెంటనే మోషన్కి వెళ్ళాల్సి వస్తుంది, లేదంటే రోజులో 4 నుంచి 5 సార్ల వరకు మోషన్ పాస్ చేయాల్సి వస్తుంది. దీంతో పాటుగా బాగా కడుపు ఉబ్బరించినట్టు, గ్యాస్ పట్టేసినట్టు ఉండడం, కడుపులో పోట్లలాగా రావడం ఈ రకంగా జరుగుతుంది కదా. దీన్నే irritable bowel syndrome అని అంటారు. దీనివల్ల ఒకరోజు హార్డ్ మోషన్ అంటే కాన్స్టిపేషన్ రావచ్చు, మరొక రోజు డయేరియా అంటే బాగా లూజ్ మోషన్స్ లాగా అవ్వడం, జిగురు పడడం ఈ రకంగా అవుతుంది. కొంతమందికి gastro intestinal bleeding, internal bleeding అయినా అవ్వచ్చు, లేదంటే మోషన్లో కూడా బ్లీడింగ్ అనేది పడే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. దీన్నే irritable bowel syndrome అని అంటారు. ఇది మనం తీసుకున్న ఆహారం స్టమక్ నుంచి ఇంటెస్టైన్కి చేరిన తర్వాత, అంటే పేగుల్లోకి చేరిన తర్వాత ఇరిటేషన్ అనేది బాగా ఎక్కువగా క్రియేట్ అవుతుంది. దీనివల్ల సోషల్ లైఫ్ దెబ్బతింటుంది, చాలా స్ట్రెస్ఫుల్గా బయటికి ఎక్కడికి వెళ్ళలేకుండా కూడా ఫీల్ అవుతూ ఉంటారు. మరి దీనికి చేయాల్సింది ఏంటి, దీనికి కాజెస్ ఏంటి అని అడిగితే, నెంబర్ 1 స్ట్రెస్ అనేది బాగా తగ్గించుకోవాలి. నెంబర్ 2 ఆల్కహాల్ అండ్ స్మోకింగ్ ఎవరికైనా హ్యాబిట్స్ ఉంటే ఖచ్చితంగా వాటిని క్విట్ చేసేయాలి. నెంబర్ 3 స్పైసీ ఫుడ్, మసాలా ఫుడ్ తినడం, ఇంకా కార్బోనేటెడ్ డ్రింక్స్ తాగడం, ప్యాకెడ్ ఫుడ్ తినడం, ఫ్రైడ్ ఫుడ్ తినడం, ఇలాంటివి కంప్లీట్గా అవాయిడ్ చేసేయాలి. మరికొందరికి లాక్టోస్ ఇంటాలరెన్స్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళ మిల్క్, డైరీ ప్రొడక్ట్స్ని కూడా కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఇవన్నీ చేసినా సరే ఈ ప్రాబ్లం అనేది తగ్గట్లేదు అంటే ఖచ్చితంగా మీరు మీ దగ్గరలో ఉన్న హోమియోపతి ఫిజిషియన్ని కన్సల్ట్ చేయండి. సో వాళ్ళు మీకు ఇండివిజువల్ కేస్ టేకింగ్ తీసుకుని మీకు హెల్ప్ చేస్తారు. Thank you for watching.